స్వామీజీ! అడవిలో అతని గొంతు మారుమ్రోగింది. సమాధానం రాలేదు. కొమ్మల్లో తలదాచుకున్న పక్షొకటి ఉలిక్కిపడి చూసి తిరిగి మునగదీసుకుని పడుకుంది. స్వామీజీ! తను అంతకుముందు చూసిన మర్రి చెట్టు వైపు పరిగెత్తుతూ పిలిచాడు సందీప్. వెన్నెల చెట్ల ఆకుల సందుల్లోంచి దూరి అతని మీద పడుతోంది. మొహం చెమటతో నిండిపోయింది. తుడుచుకోవాలన్న ధ్యాస కూడా లేకుండా అరుస్తూ వెళుతున్నాడతను. 5 నిమిషాల తర్వాత కనిపించిందా మర్రి చెట్టు. దాని కింద కనిపించిందా ఆకారం. కొమ్మకు కొమ్మకు మధ్యనున్న ఖాళీ నుండి పడే వెన్నెల వెలుగు ఆ ఆకారం మీద ఏటవాలుగా పడుతోంది. ఆ ఆకారం తాలూకా శరీరం నుండి సన్నటి దారాల్లా పొగ సుళ్ళు తిరుగుతూ వెన్నెల వెలుగులో పైకి వెళ్లి చీకట్లో కలిసిపోతోంది. అతను భయంగా ఆ ఆకారానికి ఫర్లాంగు దూరంలోనే ఆగిపోయి కళ్ళు చిట్లించి చూశాడు. మునగదీసుకునున్న ఆ ఆకృతిలో కదలిక లేదు. ఆ ఆకారం స్వామీజీది అని గుర్తుపట్టడానికి అతనికి ఎంతోసేపు పట్టలేదు. ఆలస్యం చేయకుండా స్వామి వైపు పరిగెత్తాడు. స్వామీజీ! సందీప్ కంఠంలో వణుకు స్పష్టంగా కనపడింది. స్వామి ఒంటి మీద బట్టలు అప్పటికే సగం కాలిపోయి పీలికలుగా వేలాడుతున్నాయి. ఒంటి నుంచి వెలువడే పొగ ఒక విధమైన కెమికల్ వాసన వేస్తోంది. సుదూర తీరాల నుంచి తనను ఎవరో పిలుస్తున్నట్టు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు స్వామి. ఎవరు? క్షణానికో అక్షరం వెలువడింది స్వామి గొంతు నుండి. దాని వెనకే మూలుగు వినిపించింది. నేను స్వామి, సందీప్ని. స్వామి మొహంలోకి పరిశీలనగా చూస్తూ ఆతృతగా చెప్పాడు సందీప్. వణుకుతున్న స్వామి తల నెమ్మదిగా పైకి కదిలింది. ఏమిటి స్వామి ఇదంతా? మీకేమైంది? స్వామిని సమీపించబోతూ అడిగాడు సందీప్. చప్పున స్వామి మరింత దగ్గరికి ముడుచుకుపోయి, ఆగునాయనా, నన్ను తాకకు, దూరంగా ఉండు అన్నాడు. సందీప్ అక్కడే ఆగిపోయాడు. స్వామికి అతనికి 4 అడుగుల దూరం మాత్రమే ఉంది. ఏమైంది స్వామి? అయిపోయింది నాయనా. ఏ ప్రళయమైతే సంభవించకూడదని నా శాయశక్తులా అడ్డుకోవాలనుకున్నానో ఆ ప్రళయానికి నాంది పడింది. అంటే? అర్థం కానట్టు చూస్తూ అన్నాడు సందీప్. వశిష్ఠ్ని నా దగ్గర నుండి గ్రహాంతరవాసులు అపహరించుకుపోయారు, నిర్లిప్తంగా చూస్తూ చెప్పాడు స్వామి. ఏంటి? అదిరిపడి అడిగాడు సందీప్. అవునాయనా, అడ్డుకోబోయిన నా మీద అణుధార్మిక కిరణాల్ని ప్రసారం చేశారు. ఈ విషయం స్వప్నకి తెలియజేయడం నా బాధ్యత కాబట్టి. ఆగి గట్టిగా మూలిగాడు స్వామి. పెరుగుతున్న గుండెదడను అదుపులో పెట్టుకుంటూ వింటున్నాడు సందీప్. స్వామి తిరిగి కొనసాగించాడు. ప్రాణాయామం ద్వారా ఈ జీర్ణ శరీరంలోంచి చిలక ఎగిరిపోకుండా ఆపగలిగాను. కానీ ఆగాడు. స్వామి నోట్లో నుండి నల్లటి ద్రవం పాదరసంలా జారి ఒంటి మీద పడింది. అది పడించోట కాషాయ రంగు గుడ్డ బొగ్గున మండి ఆరిపోయింది. సన్నటి పొగ ఆ చోటు నుండి వెలువడి వెన్నెల వెలుగులో సుళ్ళు తిరుగుతూ పైకి పోతోంది.
చివరి శ్వాస తీసుకుంటున్నట్టు బలంగా ఊపిరి పీల్చి వదిలాడు స్వామి. సందీప్ తలలోంచి చెమట ధారాపాతంగా కారిపోతున్నా లెక్క చేయకుండా స్వామి వంక అలాగే చూస్తున్నాడు. అతని వెన్నులోంచి సన్నటి వణుకు ప్రారంభమై ఒళ్లంతా పాకుతోంది. ఒక బలమైన నిట్టూర్పు విడుస్తూ తిరిగి చెప్పసాగాడు స్వామి. స్వప్నకి చెప్పునాయనా, మాట నిలబెట్టుకోలేని ఈ వృద్ధ సన్యాసిని క్షమించమని చెప్పు. ఆ గ్రహాంతరవాసులు వెళ్ళిపోవడానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. రేపు రాత్రిలోగా ఈ భూమి మీద వారి ఆచూకీని కనుక్కోగలిగితే వశిష్ఠు మనకి దక్కుతాడు. కానీ అది అసాధ్యం. మాట్లాడుతుండగానే స్వామి చెవుల్లోంచి ఇందాకట్లాంటి నల్లటి ద్రవం జారి భుజం మీద పడి భగ్గున మండింది. బట్టతో పాటు చర్మం కాలిన వాసన సందీప్ నాసికాపుటాలకు సోకింది. అప్రయత్నంగా ముక్కు మూసుకుని దూరంగా జరిగాడు సందీప్. పొగ వెళ్లి గాలిలో కలిసే వరకు స్వామి మూలుగుతూనే ఉన్నాడు. స్వామి ఒక్కో మాట కూడబలుక్కుంటూ చెప్పసాగాడు. అస్తిత్వం లేని అంతరిక్షవాసులు విజ్ఞానంలో మానవుల్ని మించిపోయారు. కృష్ణమోహన్ స్వప్నలు ఊళ్ళో లేరు కాబట్టి ఊపిరి విడిచే ముందు నేను నీకు వారి ఆయువు పట్టు గురించి చెబుతానన్న భయంతో వారు నిన్ను చంపడానికి వలపన్నబోయారు. అదృష్టం కొద్దీ నా ఆక్రోశం నీకు వినపడి రాగలిగావు. ఇక ఎంతోసేపు నేను జీవించి ఉండలేను. శుష్కించిపోయిన ఈ శరీరం నుండి ప్రాణవాయువును ఆపగలిగే శక్తి నాలో క్షీణిస్తోంది. వశిష్ఠు ఎక్కడున్నాడో, ఆ గ్రహాంతరవాసుల ఆయువు పట్టు ఏంటో చెప్పండి స్వామి. వశిష్ఠ్ని నా ప్రాణాలు అడ్డేసైనా సరే రక్షిస్తాను ఆదుర్దాగా ప్రశ్నించాడు సందీప్. భూమ్మీదే అతి కష్టం మీద మాట పెగల్చుకుని చెప్పాడు స్వామి. వారి వాహనాన్ని నా శక్తితో ధ్వంసం చేయగలిగాను. అంతరిక్షం నుంచి మరో వాహనం వచ్చే వరకు ఒకరోజు పడుతుంది. అంతవరకు వారు భూమి మీదే ఉంటా. ఒక దగ్గుతెర స్వామిని కుదిపేసింది. ముక్కులోంచి జారిన నల్లటి ద్రవం స్వామి ఛాతిని కాల్చినట్టుగా మూలిగాడు స్వామి. టెన్షన్ని అదుపులో పెట్టుకోలేక మరి మరి వశిష్ఠ్ని వాళ్ళు ఎక్కడ దాచారు స్వామి అని అడిగాడు సందీప్. ఆయాసంగా తల నెమ్మదిగా పైకెత్తాడు స్వామి. అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని వసిని. స్వామి మాట గొంతులోనే ఆగిపోయింది. భయంకరమైన నిశ్శబ్దం మిగిలింది. తెరుచుకునున్న స్వామి కళ్ల వెంట రెండు నల్లటి చుక్కలు బుగ్గల మీదకి జారి నిశ్చలంగా ఉండిపోయాయి. క్రమక్రమంగా స్వామి శరీరం ఒక పక్కకు ఒరిగిపోయింది. చూస్తున్న సందీప్ కళ్ళు అప్రయత్నంగా పెద్దవయ్యాయి. నోరు తెరుచుకుంది. స్వామి చనిపోయాడని అర్థమవడానికి అతనికి 2 క్షణాలు పట్టింది. స్వామీ! అతడి పిలుపు అడవంతా మారుమ్రోగింది. అయ్యో, ఇప్పుడు వశిష్ఠు ఎక్కడున్నాడో ఎలా తెలుసుకోవాలి? అతని ఆక్రోశానికి ప్రతిధ్వనిలా వినిపించింది మరో శబ్దం. ఎండుటాకులు నలిగిపోతున్న శబ్దం. సమ్మెట మోతలాంటి అడుగుల శబ్దంతో జతకలిసి తనవైపే వస్తున్నట్టు.
చెవులు రిక్కించి విన్నాడతను. అదే అదే శబ్దం, గ్రహాంతరవాసుల అడుగుల శబ్దం. భయంగా తల తిప్పి ఆ దిశకేసి చూశాడు. వెలుగుతున్న నిలువెత్తు ఆకారం అతడికి 25 అడుగుల దూరంలో కనిపించింది. అది అతడున్న మర్రి చెట్టు వైపే వస్తోంది. సందేహం లేదు, గ్రహాంతరవాసులు తనని చుట్టుముడుతున్నారు. వెళ్ళు, వెళ్ళిపో. స్వామి ఆత్మ గాలిలో ఉండి తనని హెచ్చరిస్తున్నట్టుగా అనిపించింది. అతనిక ఆలస్యం చేయలేదు. ప్రాణభయంతో వెనక్కి తిరిగి పరుగు ప్రారంభించాడు. వెనక నుండి అర్థం కాని భాషలో మేఘగర్జనలా ఏదో హెచ్చరిక వినిపించింది. అది గ్రహాంతరవాసుల కంఠమే అని అర్థమైనా అతడు వెనక్కి తిరిగి చూడలేదు. వెనకాల నుంచి ఆ అడుగుల చప్పుడు అతన్ని వెంటాడుతూనే ఉంది. పరిగెత్తుతూనే ఉన్నాడు. ముళ్లకంపలు పాదాల్ని చీలుస్తూనే ఉన్నాయి. చీకట్లో ఎత్తు వంపులున్న చోట పడుతూ లేస్తూనే ఉన్నాడు. పరుగు మాత్రం ఆపలేదు. 5 నిమిషాల్లో రోడ్డుని సమీపించాడు. ఏ వాహనం కోసమూ ఎదురు చూసే సమయం లేదు. వెనక్కి తిరిగి చూసే సాహసం చేయకుండా రోడ్డు వెంట పరుగు ప్రారంభించాడు. నిశ్శబ్దంలో అతని అడుగుల చప్పుడు అతడికే గ్రహాంతరవాసుల అడుగుల శబ్దంలా అనిపించసాగింది. అప్పుడు సమయం సరిగ్గా ఉదయం 5 గంటలు. ఉదయం 5:30 అయింది. పెద్దగా కూత పెడుతూ ప్లాట్ఫామ్ మీదకొచ్చి ఆగింది ట్రైను. కిటికీ పక్కన నిస్త్రాణగా కూర్చునున్న స్వప్నని తట్టి పిలిచాడు కృష్ణమోహన్. ఆమె ఉలిక్కిపడి కళ్ళెత్తి అతని వంక చూసి తిరిగి కిటికీలోంచి బయటకు చూసింది. దిగాల్సిన స్టేషన్ వచ్చేసిందని అర్థం కాగానే నిర్లిప్తంగా లేచి నిలబడి బ్యాగును అందుకుంది. ఇద్దరూ కిందకు దిగి జనాన్ని తప్పించుకుంటూ బయటకు నడిచారు. బయట ఆగున్న ట్యాక్సీని ఒకదాన్ని మాట్లాడాడు. ఆమె కదిలే మరబొమ్మలా వెళ్లి వెనక సీట్లో కూర్చుంది. అతను కూడా కూర్చున్నాక ట్యాక్సీ కదిలింది. తల తిప్పి ఆమె వంక చూశాడు. నారాయణాశ్రమంలో వశిష్ఠు లేడని తెలియగానే స్పృహ తప్పిన ఆమె తిరిగి స్పృహ వచ్చిన దగ్గర నుండి అలాగే మౌనంగా ఉంది. చూస్తూ ఉన్న ఆ కళ్ళల్లో జీవం లేదు. నడుస్తూ ఉన్న ఆ కాళ్లల్లో చైతన్యం లేదు. కీయిస్తే తిరిగే బొమ్మలా తయారైంది. అప్పటికతను ఎన్నోసార్లు మాట్లాడించాలని చూశాడు. ఆమె నుండి ఏ సమాధానం లేకపోవడంతో షాకులో ఉందేమోనుకుని కదిలించే ప్రయత్నం చేయలేదు. ట్యాక్సీ ఆగడంతో ఆలోచనల నుండి బయటపడి ఆమె చేతిని చిన్నగా తట్టి కిందకు దిగాడు. ఆమె నెమ్మదిగా డోరు తెరుచుకుని దిగింది. బ్యాగు ఆమె చేతికిచ్చి, వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను సాయంత్రం వస్తాను అన్నాడు. ఆమె తల కూడా పంకించలేదు. మౌనంగా వెనుతిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. అతను చిన్నగా నిట్టూర్చి వెనుతిరిగాడు. ట్యాక్సీలో కూర్చుని డ్రైవర్తో పోలీస్ స్టేషన్కి పోని అని చెప్పాడు. అతడు ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. ఊళ్ళోకి అడుగు పెట్టగానే అతడు చెయ్యాలనుకున్న మొట్టమొదటి పని అరెస్టు వారెంట్తో వెళ్లి సందీప్ని కస్టడీలోకి తీసుకోవడం, తర్వాత స్వామీజీ గురించి వెతకడం. పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టగానే అతడు ముందుగా కమిషనర్కి ఫోన్ చేసి మాట్లాడాడు. అరగంటలో సందీప్ని అరెస్టు చేయడానికి వారెంటు సంపాదించి బయటికి నడిచాడు. అప్పుడు సమయం 6:30 అయింది. పోలీస్ స్టేషన్ మెట్లు దిగుతుండగా వినిపించిందా అడుగుల శబ్దం. తలెత్తి గేటు వంక చూశాడు. వేగంగా పరిగెత్తుకొస్తున్నాడు సందీప్. అప్పుడే తెలతెలవారుతోంది.
లేత వెలుగులో ఆ వచ్చేది సందీపేనా అన్న అనుమానంతో కళ్ళు పెద్దవి చేసి చూశాడు. సందేహం లేదు, సందీపే. కృష్ణమోహన్కి బ్రుకుటి ముడిపడింది. ఇంత పొద్దుటే అతను పోలీస్ స్టేషన్కి స్వయంగా పరిగెత్తుకొస్తున్నాడంటే ఏదో జరిగే ఉండాలి. ఏదైనా వెతకబోయిన తీగ కాలికి తగిలింది. What happened? Krishnamohan గంభీరంగా అడిగాడు. ఒక్కసారి బలంగా ఊపిరి పీల్చి వదిలి చెప్పాడు సందీప్. స్వామి చనిపోయాడు. గ్రహాంతరవాసులు స్వామిని చంపేశారు. ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్తో పాటు క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్లు, ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు అంతా కలిసి 25 మంది వరకు అక్కడున్నారు. మధ్యలో స్వామి శవం ఉంది. అక్కడున్న ప్రతి ఒక్కరి ముఖాలకి మాస్కులున్నాయి. అప్పటికే స్వామి శరీరం కుళ్ళిపోయినట్టు తయారై దగ్గరికి ముడుచుకుని వచ్చేసింది. ముఖం గుర్తుపట్టడానికి వీల్లేనంతగా భయంకరంగా మారిపోయింది. బట్టలన్నీ కాలి స్వామి శరీరం పూర్తి నగ్నంగా ఉంది. నిప్పు సోకినట్టు చర్మం ముడతలు పడి అక్కడక్కడా బొబ్బలెక్కుంది. దూరదర్శన్ వారు నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని రికార్డు చేస్తున్నారు. స్వామి చనిపోయాక గ్రహాంతరవాసులు ఆ ప్రాంతానికి వచ్చినట్టుగా గుర్తులేమైనా దొరుకుతాయేమోనని చుట్టుపక్కలంతా గాలించాడు కృష్ణమోహన్. వస్తువులంటూ ఏమీ దొరకలేదు. కానీ మర్రి చెట్టుకి 25 అడుగుల దూరం నుండి ప్రారంభమైన అడుగుల ముద్రలు స్వామి శరీరం ఉన్న చోట వరకు వచ్చి అదృశ్యమైపోయాయి. అవి భూమిలో అంగుళం లోతు వరకు దిగబడున్నాయి. అక్కడి నుండి వాళ్ళు ఎలా వెళ్ళిపోయారో, ఎక్కడికి వెళ్లారో అర్థం కాలేదు. స్వామి శవాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది ఆ హత్య మానవ మాతృలెవరూ చేయలేదని. కమిషనర్ వచ్చి కృష్ణమోహన్ భుజం తట్టి చెప్పాడు, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయించు, శవాన్ని ఎక్కువసేపు ఉంచితే ప్రమాదం. కానీ సార్, శవాన్ని పోస్ట్ మార్టం చేయాలంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అది మరింత ప్రమాదకరం కదా. కుళ్ళిపోయిన శరీరం నుండి రేడియేషన్ బయలుదేరి గాలిలో కలిసి అంతా స్ప్రెడ్ అయిపోతుంది. కమిషనర్ గంభీరంగా తల పంకించాడు. తర్వాత ఒక నిశ్చయానికి వచ్చినట్టు, సరే అయితే ఫార్మాలిటీస్ అన్నీ ఇక్కడే పూర్తి చేయించి శవాన్ని కూడా ఇక్కడే భూస్థాపితం చేయించు. నేను వెళతాను. సాయంత్రంలోగా రిపోర్ట్స్ పంపించు చెప్పేసి వెళ్ళిపోయాడు. అంతా పూర్తయ్యేసరికి మధ్యాహ్నం దాటింది. స్వామి శవాన్ని భూస్థాపితం చేశాక కొంతమంది పోలీసుల్ని వశిష్ఠ గురించి గాలించమని పంపించాడు. అన్ని వాళ్ళకి వైర్లెస్ మెసేజెస్ ఇవ్వమని ఎస్ఐల్ని ఆదేశించాడు. తర్వాత అతను ఇంటికి బయలుదేరాడు. ఊర్నుంచి వచ్చిన దగ్గర నుండి ఇంటికి వెళ్ళలేదు. అతడికి ఎందుకో భరించలేనంత నిస్సత్తువ అనిపించింది. ఒక కొలిక్కొచ్చిందనుకున్న కేసు తిరిగి మొదటికొచ్చింది. నారాయణాశ్రమానికి ప్రణవానందకి ఏ సంబంధం లేదని తెలియగానే స్వామి అనే వ్యక్తి నాటకమాడుతున్నాడని తెలిసిపోయింది. వశిష్ఠ్ని ఈ ఊర్లోనే ఉంచి హిమాలయాల గురించి అబద్ధం చెప్పాడని కూడా అర్థమైంది. ఆ విధంగా స్వామి మీద అనుమానం ధృవపడింది. తను అంత దూరం వెళతాడని సందీప్ గాని స్వామి గాని ఊహించి ఉండరు. రైలు టికెట్లు కేవలం తనని తప్పుదారి పట్టించడానికి కొనుంటారు. స్వామి దొరికితే వశిష్ఠు దొరుకుతాడని సందీప్ని అరెస్టు చేయడంతో కేసు క్లోజ్ అయిపోతుందని అనుకున్నాడు. కానీ ఇప్పుడు అనుమానితుడే చంపబడ్డాడు. అంటే నిజంగా గ్రహాంతరవాసులున్నారా? కృష్ణమోహన్ తల విదిలించాడు.
నిజంగా గ్రహాంతరవాసులుంటే వారే కాని స్వామిని చంపుంటే తను వారిని వదిలిపెట్టి అనవసరంగా హిమాలయాల్లో వెతుకుతున్నాడు. స్వామి గురించి వెతుకుతూ ఇప్పటికే వారం రోజులు వృధా చేసుకున్నాడు. ఇక్కడేమో గ్రహాంతరవాసులు అతన్ని చంపి వశిష్ఠ్ని తీసుకుపోయారు. ఆ సాయంత్రం అతను సందీప్ని ఇంట్రాగేట్ చేశాడు. సందీప్ చెప్పేది వింటుంటే అతడికి కలో నిజమో అర్థం కాలేదు. స్వామిని గ్రహాంతరవాసులు చంపిన వైనం అతడి ఒళ్ళు జలదరించేలా చేసింది. చివరి క్షణం వరకు స్వామి వశిష్ఠ్ని రక్షించడానికి ప్రయత్నించి ఆ ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకున్నాడని అర్థమైంది. తమ డిపార్ట్మెంటు అనవసరమైన అనుమానాలతో స్వామిని బలిపెట్టింది. ఇంతకీ స్వామి ఎవరు? నిజంగా గ్రహాంతరవాసుల బారి నుండి భూమిని రక్షించుకునేవాడైతే ఆశ్రమం గురించి అబద్ధం ఎందుకు చెప్పాడు? దీని వెనక కూడా వేదాంతపరమైన విశ్వరహస్యం ఉందా? అన్నీ ముడివిప్పలేని ప్రశ్నలే. అయినా ఇప్పుడు నేరస్తులెవరు అన్నది ప్రశ్న కాదు. వశిష్ఠు గురించి వెతకాలి. స్వామి మరణిస్తూ చివరగా చెప్పింది నిజమైతే వశిష్ఠ్ని గ్రహాంతరవాసులు ఈ భూమి నుంచి తీసుకుపోవడానికి ఇంకొక రోజే టైం ఉంది. అదొక చిన్న వాహనం. చాలా మట్టుకు ధ్వంసమైపోయింది. దాని ఆకారం మాత్రం విచిత్రంగా ఉంది. ఒక పెద్ద బేసిన్ మీద అలాంటిదే మరో బేసిన్ బోర్లించినట్టు అంతా మందపాటి గాజుతో చేయబడింది. పైన 3 వింగ్స్లో ఒకటి విరిగి పక్కన పడుంది. లోపల ముగ్గురు కూర్చోవడానికి వీలుగా 3 సీట్లు, ఎదురుగా ధ్వంసమై ఉన్న మినీ కంప్యూటర్, రకరకాల రంగురంగుల బటన్స్తో ఆ వాహనం శిథిలావస్థలో ఉన్న అధునాతనమైందే అని తెలుస్తోంది. మధ్యాహ్నం 12 అవుతోంది. పైనుంచి సూటిగా పడే ఎండవేడికి మెలకువ వచ్చింది వశిష్ఠికి. వెనక్కి వాల్చి ఎవరో పడుకోబెట్టినట్లున్నారు. మెలకువ రాగానే చప్పున సరిగ్గా కూర్చున్నాడు. ముందు తలంతా దిమ్ముగా అనిపించింది. క్రమక్రమంగా పూర్తి స్పృహలోకొచ్చాక కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. మత్తులో ఉండి ఎన్నాళ్లైందో ఆ పసివాడికి తెలీదు. ఇంకా తెలియంది తన వెనక తన కోసం ప్రపంచం ఎంత అట్టుడికిపోతుందో కూడా తెలీదు. ఒక్క క్షణం తను ఎక్కడున్నాడో అర్థం కాలేదు. చుట్టూరా మామిడి తోట, విశాలమైన ఎత్తైన ప్రహరీ గోడ. అమ్మ పక్కన ఉండాల్సిన తను అక్కడికెలా వచ్చాడో ఎంతకీ అర్థం కాలేదు. అయోమయంతో బిక్కమొహం వేసి మమ్మీ అని పిలిచాడు. సమాధానం రాలేదు. మళ్లీ పిలిచాడు. ఎంతకీ సమాధానం రాకపోయేసరికి భయంతో సీట్లోంచి దిగి వాహనం డోర్ని నెట్టడానికి ప్రయత్నించాడు. అది తెరుచుకోలేదు. మమ్మీ! తలుపు మీద పిడికిళ్లతో గుద్దుతూ అరిచాడు. క్షణక్షణానికి భయం పెరిగిపోసాగింది. రా మమ్మీ, భయం వేస్తోంది మమ్మీ, ప్లీజ్! గట్టిగా అరుస్తూ ఏడవసాగాడు. Mummy, mummy! అతడి కేకలు ఆ వాహనం లోపలే మారుమ్రోగుతున్నాయి తప్ప ఆ వాహనంలోంచి మాట బయటికి వినిపించే అవకాశమే లేదు. అది తెలియని వశిష్ఠ్ ఇంకా భయంగా తల్లిని పిలుస్తూనే ఉన్నాడు. ఏడుస్తూనే ఉన్నాడు. హోంవర్క్ చేస్తాను మమ్మీ, అన్నం కూడా తింటాను. నన్ను బూచాడికి ఇవ్వకు మమ్మీ, వచ్చే మమ్మీ.
చాలాసేపు అలాగే ఏడుస్తూ కనిపించని తల్లిని బ్రతిమాలుతూనే ఉన్నాడు. తల్లి అక్కడ లేదని, పిలిచినా రాదని అర్థం కావడానికి అతడికి 5 నిమిషాలు పట్టింది. అర్థం కాగానే ఏడుపాపాడు. కళ్ల వెంట జారుతున్న కన్నీళ్లని షర్టెత్తి తుడుచుకున్నాడు. అప్పుడు చూసుకున్నాడు తన షర్ట్ని. వెండి బంగారం కలబోసి నేసినట్టు జిగేల్మని మెరిసిపోతున్నాయి. ఆశ్చర్యంగా నిక్కర చూసుకున్నాడు. అది కూడా అలాగే కొత్తగా ఉంది. హాయ్, భలే ఉంది బయటికి అనేసి బట్టలన్నీ తిప్పి తిప్పి చూసుకున్నాడు. తాత్కాలికంగా తల్లిని మరిచిపోయాడు. నిద్రపోయే ముందు వేసుకున్న నైట్ డ్రెస్ ఏమైందో అర్థం కాలేదు. చాలా రోజులుగా తను నిద్రలోనే ఉన్న విషయం తెలియక తను నిద్రపోయింది ఒక్కరాత్రి అనుకున్నాడు. కొద్దిసేపు బట్టల్ని చూసుకున్నాక మళ్ళీ తల్లి గుర్తొచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తను హోంవర్క్ చేయకపోయినా, అన్నం తినకపోయినా బూచాడికి అప్పగిస్తానంటుంది. మరి నిన్న రాత్రి తను హోంవర్క్ కంప్లీట్ చేశాడు కదా, అన్నం కూడా సరిగ్గానే తిన్నాడు. అయినా మమ్మీ ఎందుకు బూచాడికి అప్పగించింది? బూచాడేమో తననిక్కడ దాచేసి పోయింటాడు. ఇప్పుడు ఏం చేయాలి? మమ్మీకి తనంటే బాగా ఇష్టం. మళ్ళీ వచ్చి ఇక్కడి నుండి తనని తీసుకుపోతుందిలే. అలా అనుకోగానే కొంచెం సంతోషం వేసింది. పడుకునే ముందు తల్లి నేర్పించిన రైమ్ ఉదయం లేవగానే చదివి అప్పజెప్పమని చెప్పిన విషయం గుర్తొచ్చింది. తల్లి వచ్చేసరికి రైము అప్పచెప్పకపోతే మళ్ళీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతుందేమో అనిపించింది. వెంటనే సీట్లో వెనక్కి జరిగి బాసింపట్టం వేసుకుని కూర్చుని చేతులు కట్టుకున్నాడు. చకచకా చదవసాగాడు. రింగా రింగా రోజెస్. అలా కొంచెంసేపు చదివిన తర్వాత పదమేదో గుర్తుకు రాలేదు. తిరిగి మళ్ళీ మొదటి నుంచి చదవసాగాడు. చదవడం పూర్తి కాగానే గట్టిగా నవ్వాడు. వచ్చేసింది. హాయ్ మమ్మీ రాగానే చెప్పి వెంటనే తీసుకుపో మమ్మీ అనాలి. అరగంట అలాగే కూర్చున్నాడు. తల్లొచ్చి తీసుకువెళ్లే సూచనలేమీ కనిపించకపోవడంతో తిరిగి భయం దెయ్యంలా ఆవహించడం మొదలుపెట్టింది. సీట్లోంచి కిందకి దిగి డోర్ని నెట్టి చూశాడు. కొద్దిగా కిర్రుమన్న శబ్దం తప్ప తలుపు తెరుచుకోలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అటు ఇటు చూశాడు. సీటుకి ఎదురుగా ఉన్న మినీ కంప్యూటర్ పక్కన తలకు పెట్టుకునే హెల్మెట్ లాంటిది కనిపించింది. వెళ్ళి దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. చివరిసారిగా హెచ్చరిస్తున్నట్టు తల్లితో అరిచి చెప్పాడు. మమ్మీ చూడు, నువ్వు రాకపోతే ఈ అద్దం పగలగొడతా. బెదిరించిన తల్లి వచ్చేటట్టు కనిపించకపోయేసరికి బాగా కోపం వచ్చింది అతడికి. హెల్మెట్తో ఈడ్చి అద్దం మీద కొట్టాడు. మళ్ళీ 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 డోర్కున్న అద్దం పగిలి ముక్కలయ్యేలా కొడుతూనే ఉన్నాడు. కానిస్టేబుల్ విశ్వనాథం చిరాగ్గా ఉన్నాడు. తలా తోకా లేని కేసు, కనీసం ఏ చిన్న ఆధారమూ లేదు. కేవలం వశిష్ఠ ఫోటో పట్టుకుని ఊరంతా తిరిగితే ఎక్కడం దొరుకుతాడు? ఆ గ్రహాంతరవాసులేం గ్యాంగ్ లీడర్లా ఏదో ఒక డెన్లో ఆ కుర్రాణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి దాచేయడానికి. బీడీ అంటించుకుని పాన్ షాప్ ముందు కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ మీద పీకలదాకా కోపం ముంచుకొచ్చేసింది అతనికి. మళ్ళీ అనుకున్నాడు, అసలు అందులో తన తప్పే ఎక్కువ ఉందేమో. అసలు ఆ రోజే ఏదో వింత వాహనం శ్రీవాత్సవ్ ఇంటి దగ్గర ల్యాండ్ అయిందని చెప్పుంటే ఇంత కథ నడిచేది కాదు. వశిష్ఠు మాయమవడం, స్వామి హత్య కావడం ఇవేవీ జరుగుండేవి కావు.
ఆ విషయం గుర్తుకు రాగానే కమిషనర్ పోస్ట్ నుండి కానిస్టేబుల్ పోస్టులోకి ట్రాన్స్ఫర్ అయినట్టు విలవిల్లాడిపోయాడు. అదే విషయం ఆ రోజే చెప్పుంటే తనకి అంత పెద్ద ప్రమోషను వచ్చుండేది. ఏం చేస్తాం, అంతా నుదుటి మీద రాసుండాలి. నిట్టూర్చి ఆరిపోయిన బీడీని దూరంగా గిరాటేశాడు. అది ఊరి చివరగా కొత్తగా వెలిసిన కాలనీ. రోడ్డుకి అవతల మామిడి తోటలు, గెస్ట్ హౌస్లు ఉన్నాయి. విశ్వనాథానికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఒకసారి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రౌండ్ వేసి రావాలనుకున్నాడు. సైకిల్ స్టాండు తీసి అటువైపు పోనిచ్చాడు. అప్పుడు మధ్యాహ్నం 2 అవుతోంది. ఎండ నడినెత్తి మీదకొచ్చేసింది. విశ్వనాథం సైకిల్ మెల్లగా తొక్కుతూ ఆలోచించసాగాడు. ఇప్పుడు గనక తనకి వశిష్ఠు దొరికితే ప్రమోషన్ గ్యారంటీగా వస్తుంది. బహుశా లింగంపల్లి ఏరియాలో సబ్ ఇన్స్పెక్టర్గా వేయొచ్చు. అక్కడ ఏరియా అంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ ఉంటారు. తను అందులో ఒకడిని పట్టుకుని సెల్లో పెట్టి ఇంట్రాగేట్ చేస్తాడు. వాడు చిత్రమైన విషయాలు చెప్తాడు. భారత రాష్ట్రపతి తమ ముఠానాయకుడని చెప్పి వాడు అప్రూవర్గా మారిపోతాడు. ఇంక వాడి సాయంతో రాష్ట్రపతిని అరెస్టు చేసి మళ్ళీ ప్రమోషన్ కొట్టేస్తాడు. చాలా పెద్ద ప్రమోషన్. బహుశా సెంట్రల్ హోమ్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వచ్చు. మమ్మీ! దూరంగా సన్నటి గొంతు. ముందు పట్టించుకోలేదు విశ్వనాథం. తిరిగి తన ఊహల్ని కంటిన్యూ చేయబోయాడు. మళ్ళీ అదే గొంతు, అదే పిలుపు ఇంకొంచెం దగ్గరగా వినిపించింది. అప్పుడొచ్చింది అతనికి అనుమానం. ఆలోచిస్తూ గెస్ట్ హౌస్లన్నీ దాటొచ్చేశాడు. దాదాపు మామిడి తోటలు కూడా దాటినట్టే. ఈ అడవిలాంటి ప్రదేశంలో ఆ పిలుపు ఎలా వినిపిస్తుంది? ఆ అనుమానం రాగానే చప్పున సైకిల్ బ్రేక్ వేసి ఆపాడు. దిగి స్టాండ్ వేసి పిలుపు వినిపించిన దిశకేసి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అన్నీ మామిడి చెట్లు. అతనొక నిశ్చయానికొచ్చినట్టు అటుకేసి నడవబోయాడు. సరిగ్గా అప్పుడు చెట్ల సందుల్లోంచి ఒక చిన్న కుర్రాడు అటువైపే పరిగెత్తుకురావడం కనిపించింది. విశ్వనాథం ఉద్వేగంతో అక్కడే ఆగిపోయి కళ్ళు చిట్లించి చూశాడు. దగ్గరకొస్తున్న కొద్దీ ఆ ముఖాన్ని ఎక్కడో చూసిన గుర్తు. ఎక్కడా? ఎక్కడ చూసుంటాడు? చప్పున జేబులో ఉన్న ఫోటో గుర్తొచ్చింది. వెంటనే జేబులోంచి వశిష్ఠు ఫోటో తీసి చూశాడు. అంతే, ఒక్కసారిగా నిలువెల్లా ఊగిపోయాడు విశ్వనాథం. సందేహం లేదు, ఆ కుర్రాడు వశిష్ఠే. ఆలస్యం చేయకుండా వశిష్ఠికి ఎదురుగా పరిగెత్తాడు.